ఈమె పేరు సృజనామృత. ఈమె స్కూళ్ళకి, కాలేజీకి, ఇంట్లోకి వెళ్ళి పుస్తకాలు పట్టుకుని చదివితే, ఈమె ఏకంగా హాస్పిటల్కి కూడా పుస్తకాలు తీసుకెళ్లి చదివి బోటనీ, జువాలజీలో 60కి 60 మార్కులు సాధించడమే కాదు, ఆమె గుండెల్లో, గొంతుల్లో, పొట్టలో క్యాన్సర్ గడ్డలు ఉన్నాయని తెలిసినా కూడా ఆమె ఏకంగా పట్టుబడి చదివి 10th inter కూడా పూర్తి చేసి, అంతేకాదు ఎప్పటికైనా సరే ఎంబీబీఎస్ పూర్తి చేసి నేను డాక్టర్ అవుతానని చెప్తా ఉంది సృజనామృత గారు. సృజనామృత ఈమె కర్నూలు జిల్లాకు చెందినది. ఈమె 10వ క్లాస్ చదువుతున్నప్పుడు, స్కూల్లో ఉన్నప్పుడు, క్లాస్లో ఉన్నప్పుడు ఆమెకు గొంతు నొప్పి వచ్చింది. ఆ గొంతు నొప్పి కారణంగా సరిగా మాట్లాడలేకపోయింది. మరుసటి రోజు ఆ గొంతు నొప్పితో పాటు మాట్లాడకపోవడంతో పాటు ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆ జ్వరం రావడం వల్ల తల్లిదండ్రులు ఆమెను హాస్పిటల్ పిలుచుకుపోయారు. హాస్పిటల్లో పరీక్షలు చేసి, టెస్టులు చేసి తర్వాత ఆమెకు గొంతుల్లో, కడుపులో, గుండెల్లో క్యాన్సర్ గడ్డలు ఉన్నాయని తేల్చి చెప్పేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఆమెకు క్యాన్సర్ అని తెలియంది. ఆమె క్యాన్సర్ ఉన్నా కూడా ఆమెకు కిమోథెరపీ చేయించాలి, కిమోథెరపీ చేయించకపోతే ఆమె చనిపోతుందని చెప్పి డాక్టర్లు చెప్పారు. అందువల్ల ఆమె వారానికి 5 రోజులు కిమోథెరపీ కోసం హాస్పిటల్కి వెళ్ళేది. హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఆమె 10వ క్లాస్ కాబట్టి పబ్లిక్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఆమె వెంట పుస్తకాలు కూడా తీసుకుని వెళ్ళి అక్కడే చదువుతూ ఉండేది. ఆమె పరీక్ష పబ్లిక్ ఎగ్జామ్ లో కూడా ఉదయం ఎగ్జామ్ రాసికి వెళ్ళి మళ్ళీ కిమోథెరపీ చేయించుకోవాలి మధ్యాహ్నం వెళ్ళి అక్కడికి కూడా పుస్తకాలు పెట్టి చదివింది. ఆమె క్యాన్సర్ ఉందని తెలిసినా కూడా, అనారోగ్యం ఉందని తెలిసినా కూడా ఆమె పుస్తకాలు చదువుతూనే ఆమె పబ్లిక్ ఎగ్జామ్ రాసి, క్యాన్సర్ తో ఆమె పబ్లిక్ ఎగ్జామ్ రాసి ఏకంగా 10వ క్లాస్ లో 493 సాధించింది. చూడండి, ఆమె అదే అంతేకాదు, మళ్ళీ రీసెంట్ గా విడుదలైన ఇంటర్మీడియట్ లో ఆమె బైపీసీ తీసుకొని 440 మార్కులు గాను 420 మార్కులు సాధించింది. అంతేకాదు, జువాలజీ, బోటనీలో 60కి 60 మార్కులు వచ్చాయి. ఆమె ఇప్పటికైనా సరే ఇప్పుడు కూడా క్యాన్సర్ తెలిసినా కూడా ఆ క్యాన్సర్ ని గెలిచి నేను ఖచ్చితంగా ఎంబీబీఎస్ పూర్తి చేసి నేను ఎప్పటికైనా డాక్టర్ అవుతానని చెప్తా ఉంది సృజనామృత గారు. ఒక్కసారి ఆలోచించండి, ఆమెకు ఉన్న క్యాన్సర్ రోగం చాలా భయంకరమైన తెలుసు, మహమ్మారిని తెలుసు, అయినా కూడా దాని నుంచి తేరుకొని ఖచ్చితంగా నేను డాక్టర్ అవుతానని చెప్తా ఉంది సృజనామృత గారు. ఆమెకు 60కి 60 మార్కులు వచ్చాయంటే ఒక్కసారి ఆలోచించండి. ఆమె ఏ విధంగా అయితే హాస్పిటల్కి తీసుకెళ్లి పుస్తకాలు చదివిందో ఆ విధంగా ప్రతి క్షణం కూడా, ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా, ఒక్క నిమిషం కూడా హెల్త్ గురించి ఆలోచించకుండా ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి అణు అణువున ఆమె మనసులో కేవలం పుస్తకాలు చదవడము, నేర్చుకోవడము, ఎగ్జామ్ గురించి మాత్రమే ఆలోచించింది కాబట్టి, ఆమె ఉన్న అనారోగ్యం గురించి పట్టించుకోలేదు కాబట్టి ఆమెకు జువాలజీలో, బాటనీలో 60కి 60 మార్కులు వచ్చాయంటే మనకు అర్థమైపోతుంది ఆమెకు యొక్క ఏ విధంగా కష్టపడతా ఉంది, ఏ విధంగా చదువుతా ఉంది అనేది. కాబట్టి ఒకసారి ఆలోచించండి, సృజనామృత గారు ఆమెకున్న అనారోగ్యం చాలా భయంకరమైనది. అటువంటి వ్యాధి నుంచి కూడా ఖచ్చితంగా నేను గెలిచి పబ్లిక్ పరీక్షలు పెట్టినా ఏవి పెట్టినా కూడా దాంట్లో ఖచ్చితంగా నేను నంబర్ 1 ఉంటాను. అంతేకాదు ఎంబీబీఎస్ సీట్ సంపాదించుకొని నేను ఖచ్చితంగా డాక్టర్ అవుతానని చెప్తా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, మనం స్కూల్కి వెళ్తున్నాం కానీ ఖచ్చితంగా చదువుతున్నామా? మన బస్సు కోసము ఎన్నిసార్లు మనం వెయిట్ చేస్తుంటాం, కానీ బస్సు వచ్చినప్పుడు ఎక్కుతాం, మళ్ళీ వెళ్ళిపోతాం, మళ్ళీ వస్తాం. కానీ ఎవరైతే ప్రతి క్షణము ఒక్క క్షణం కూడా సృజనామృత మాదిరిగా ఆమె ఏ విధంగా అయితే హాస్పిటల్ కూడా పుస్తకాలు తీసుకుని చదివిందో, ఆ విధంగా మీరు కూడా బస్సులో ఉన్నప్పుడు కానీ, బస్సు కోసం వెయిట్ చేస్తున్నప్పుడు కానీ, లేక ఇంట్లో ఉన్నప్పుడు కానీ, ఎక్కడ ఉన్నప్పుడు సరే మీ ఇంట్లో మీ పనులు మరియు పుస్తకాలు ఈ రెండింటి గురించి మాత్రమే ఆలోచించగలిగితే, ఈ రెండింటి గురించి మాత్రమే టైం కేటాయించగలిగితే ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ లో పాస్ అవ్వడమే కాదు, మీరు అనుకున్న లక్ష్యం సాధిస్తారు. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన గల ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఎవరైతే ప్రతి క్షణం కూడా చదవడం మొదలు పెడతారో వాళ్ళకి మాత్రం భవిష్యత్తు ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. 60కి 60 మార్కులు వచ్చాయి అంటే సృజనామృత గారికి ఆమెకు అనారోగ్యం మీద కొంచెం కూడా భయం లేదు అంటే ఆమె యొక్క ధైర్యానికి ఒక్కసారి మనం.